దాంట్లో ఒకటి రేప్ కేసు పెట్టారు.
అయినా ఈ మధ్య దూరే గుడిసెలకి ఇప్పే చీరలకి లెక్క లేకుండా పోతుంది. బేకారు.
అసలు ఈ వయసులో నేను రేప్ చేయగలనా?
ఆయన దగ్గర బాణం ఉంది కానీ దానికి పదును లేదురా, లేదు.
మన రోజా అంటది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరో మొగాలు కాదని.
సార్ ఆడొక పెద్ద కామందుడు సార్. ఆడికి అమ్మాయిలు కావాలి, రోజుకో వర్జిన్ కావాలని.
మగాలు మా- మేము మగాలు కాదని నీకు ఎలా తెలిసిందమ్మా?
పెద్ద తేడాగాడు వీడంత తేడాగా నేను ఎక్కడా చూడలేదు. వెధవా.
అయ్యన్నపాత్రుడు మగాడు కాదా?
అసలుడే గాని మహానుభావుడు.
ఒకసారి చూడు తెలుస్తుంది కదా.
రండిరా.
పిలుస్తుంది ఇప్పుడు. మన ఇద్దరి మధ్య ఉండాలి ఈ విషయం.
ఊరి ప్లే బాయ్.
మగాడో కాదు తెలియదంటే ఒకసారి టెస్ట్ చేయాలి కదమ్మా.
పక్కింట్లో ఆంటీ అంకుల్ ఊరికెళ్తే పాప ఒక్కతే ఉంది.
ఏ
నా దగ్గర టెస్ట్ చేసుకుంటావా, మా లోకేష్ దగ్గర టెస్ట్ చేసుకుంటావా?
ఇక్కడికి వచ్చాం. మీ ప్రోత్సాహం ఎప్పుడు మాకు ఉండాలని నేను కోరుతున్నాను. మీ నాయకత్వంలో నేర్చుకునేదానికి మేము మీ హౌస్కి వచ్చాం. సభ సాంప్రదాయాలు ఏంటి, ఎలా ముందలు తీసుకెళ్ళనేది మీరు మమ్మల్ని అందరినీ గైడ్ చేయండి.
ఏంటి ఈ మాటలు? ఆడదా అని అంటే మాట్లాడవచ్చా? మొన్న ఒక ఇంటర్వ్యూలో అంటది, ఎవరో ఆ లేడీ అడుగుతుంది, అమ్మ రోజమ్మా నీ మీద కసి అందరూ పగపూడిస్తారమ్మా, నిన్ను టార్గెట్ చేస్తారంటే, ఆ ఏం చేస్తారు, నన్ను రేప్ చేస్తారా అంటుంది.
ఏంటి కలలు కంటున్నావా? ఏయ్, ప్రపంచం తలకిందులైనా ఈ రోజు రాత్రి దాన్ని అనుభవించాలి. పదివేల రూపాయలు అప్పు తెచ్చిన దాని మొహం మీద పారేస్తాను. అది వస్తుంది, వాడికొస్తాను.
ఒక ఆడదన్నా మాట్లాడండి, ఏం చేస్తారా నన్ను నన్ను రేప్ చేయగలరా? రేప్ చేసే దమ్ముంది ఎవరికైనా అడుగుతుంది. ఒక ఆడదాన్నే మాట్లాడండి.
మేము అందరం చూసేవాళ్ళం. హుందాతనంగా సభ జరిగేది.
మాట్లాడొచ్చండి, మేము మాట్లాడకూడదా అండి?
చిరాకేస్తుంది. ఎంతసేపు ఇలా ఆట ఆడుకుంటాం? మరి ఏ ఆట ఆడదాం? రా చెప్తాను. మీరు ఇక్కడే కూర్చొని తినండి రా, మేము వస్తాం.
రేప్ చేసే దమ్ముందా ఎవరికైనా అడుగుతుంది. ఒక ఆడదాన్నే మాట్లాడండి.